వివిధ రాష్ట్రాలకు చెందిన పది మంది ట్రైనీ కలెక్టర్లు క్షేత్రస్థాయి శిక్షణలో భాగంగా మంగళవారం తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం సందర్శించారు. రెండు బృందాలుగా ఏర్పడి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పనుల తీరుతెన్నుల పరిశీలించారు. ఓ బృందం జేదేరుపాడు గ్రామాన్ని సందర్శించగా మరో బృందం పోటీలంకలో పర్యటించారు. జిల్లా మండల స్థాయి అధికారులు ఈ బృందంతో ఉండి ఏ ఏ పథకాలు ఎలా అమలవుతున్నాయో ప్రత్యక్షంగా చూపించారు. తొలుత జోగేరుపేట పాడు చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాన్ని పరిశీలించిన అనురాగ్ బాబెల్, ప్రియారాణి ఎస్ బేగం, ఫరత్ కే బృక్షి బృందానికి ఆ గ్రామ సర్పంచ్ యాదవులు సతీష్ చంద్ర, స్టాలిన్, ఉప సర్పంచ్ పాతూరి రాజేష్, ఎంపీటీసీ నాగిరెడ్డి రామకృష్ణలు ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో జెడ్పీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధికారి తాతారావు, మండల ఏవో ద్వారకాదేవి, జెడ్ఎంపీఎఫ్ సిబ్బంది ముత్యాలు, దుర్గాప్రకాష్ ప్రసాద్, రత్నబాబు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అంతా కూడా give it to concerned A E for N R E G S work.
पहले पहले क्या करना है, फाइव लीटर यूरिन लेना, तो गो cow cow urine लेना और काउ वो क्या बोलते हैं,
How మీకు ఏం అయినా కూడా.
Cow dung.
वो पाँच किलो लेना, ये पाँच ये पाँच ये बीस लीटर पानी लेना। बीस पानी लेने पे बारह घंटे में उसमें रहना, बारह घंटे में इसमें ऐसा ऐसा रखना।
ऐसा
बारह घंटे में बारह घंटे में डालना भाई इतना से दी टू फिफ्टी एम एल सुबह निकल के बाहर डाल निकाल के वो इसमें डालना, डालने के ऐसे
वो क्या है?
సున్నం సార్, సున్నం.
हाँ सुनो
Lime.
Lime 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 powder.
इसमें
लाना।
थोड़ा
एसिड रहता ना, यूरिक एसिड रहता है, तो इसमें कम कम होता।
ये कम होता है।
और बारह घंटे बाद बाद में तो इतने से डालने के बाद में एक वन आवर में शेड में शेड में डाल रखना, बाद में डालना। इसमें कीड़ा कीड़ा रहता ना, वो मर जाता है। बाद में डालने को।
మేడం, యాప్ చూపించండి అండి.